మనిషి అడ్రస్ లేదా? మనిషి అడ్రస్ లేదా? కనిపించే నెల రోజులు అయిపోయా? కనిపించి నెల పైన అయిపోయిందా?
కత్తిరిస్తాము, క్లాప్స్ కొట్టండి నన్ను కత్తిరించినప్పుడు.
అదొక్కటేనా? కత్తిరించినప్పుడు క్లాప్స్ కొట్టి కెమెరా వైపు చూడదు, ఎలా కొట్టినా పర్లేదు, no problem.
Excuse me, please. Prabhas లోపలికి వెళ్దామా? కమాన్.
రండి రండి, అలాగే రండి. సార్ మీరు కొంచెం అలా సైడ్ అవ్వండి సార్. సార్ మీరే మీరు కొంచెం ఇలా సైడ్ అవ్వండి సార్.
చాలా బాగుంది కదా అది.
మీరు కొంచెం ఇలా సైడ్.
Thanks madam.
రిపండి, అలా మాట్లాడుకోండి.
మాట్లాడతాను.
Ready, rolling, action. మీరు కంటిన్యూ అలానే చేస్తూ ఉండండి. వెనకున్న వాళ్ళు మీరు ఫొటోస్ కోసం సార్ దగ్గరికి వస్తూ ఉన్నారు. మీరు ఫోటో కోసం కెమెరా వైపు చూడొద్దు, నా వైపు చూడొద్దు అన్న.
అయితే అఫ్ కోర్స్, అంటే మీరు మామూలుగా రీల్స్ ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం అది చేశారు.
యాక్షన్.
కానీ అది చాలా వైరల్ అయిపోయింది కదా, మరి మీకు ఎట్లా అనిపించింది
ఎవరెవరు ఫోటోకి వెళ్ళండి, ఫోటో అడుగుతూ ఉన్నారు. సెల్ఫీ సెల్ఫీ తీసుకోండి, ఎవరెవరు దగ్గరికి వెళ్ళి.
మేడం? నా ముందు అంటే
అన్న ఎవరు కెమెరా వైపు కానీ మా వైపు కానీ చూడకండి. ఆయన ఆయనతో కూడా తీసుకోండి ఫొటోస్, ఆయనతో కూడా తీసుకోండి. అన్న ఎవరు కెమెరా వైపు చూడొద్దు ప్లీజ్, మా వైపు కూడా చూడొద్దు.
thank you thank you Babu. Manager గారు మీరు తీసుకోరా? మీరు కూడా తీసుకుంటారా మేడం గారు?
ఒక్కొక్కరు అలా తీసుకుంటూ ఉండండి.
వినాయక పో, నీకు సినిమా వస్తే పో.
సందీప్ ఐమాక్స్
రోల్ చేసుకో. రుచిత నువ్వు కొంచెం భయపడుతూ ఉండాలా? రుచిత ఎక్స్ప్రెషన్ మూడు మర్చిపోకు. నీకంటే ఏంటి అంత అయోమయంలా ఉంది అలా.
ఫాలోయింగ్ వెరీ
నా అందరికీ thank you.
ఉండరా, కెమెరా రోల్ కాలేదురా, కెమెరా రోల్ కాలేదు.
చాలు చాలు చాలు. అవునా, నాకేం తెలుసు.
వాళ్ళ కెమెరా లేదు, వాళ్ళ కెమెరా
నాకు పెళ్లి కూడా కాలేదు.
రైట్.
అన్న మళ్ళీ ఒకసారి బయటకు పోదాం అన్న.
ఓకే.
బయటకు ఒకసారి పద. మీరు లేదు.
వాయిస్ ఎవరు ఇస్తారు?
Okay public star.
Public star Prabha చూసావు, happy mood.
ఎవరు లేరు నా ముందర.
ఏ ఏడన్నా పైన పడేదిరా, దూరం రండా.
వచ్చే వచ్చే అలా వచ్చాయి. ఎవరో అందరూ వచ్చాయి. ఆయన వైపు చూడండి.
బ్యానర్ చూడరా.
బ్యానర్ చూసావు, ఆనందం. ఓకే.
ఆపండి సార్. సూపర్ లక్ష్మి.
నువ్వు మారుతావురా.
సందీప్ చూస్తాను, అందరూ లోపల పోతున్నారా? సందీప్ ఈడ అందరూ లోపలికి పోతున్నారు. ఈడ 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 అద్దం కాడ అందరూ లోపల పోతున్నారు. మెల్లగా మూమెంట్, మెల్లగా కెమెరా బ్యాక్ వచ్చే ఇట్లా మా దగ్గరికి వచ్చే సందీప్.
అరే నువ్వు వదలరా రే.
నా సైడ్ రా, నా సైడ్ రా, నా సైడ్ వచ్చే అన్న. ఫ్రేమ్ అవుట్ తీసుకున్నది నా ఫ్రేమ్ అవుట్. కట్ కట్.
Cut cut.
Sandeep, నువ్వు ఈ షాట్లలో చూసి కొంతసేపు ఉండి వెళ్ళిపోరా కోపంగా.
ఓకే ఓకే రెడీ, నేను ముందుకు వస్తా.
కాదు, ఇందాక అక్కడ అన్న ఉన్నాడా?
Ready,
ఎవరు
రెడీ రెడీ action.
rolling,
ఎవరు లేరులే,
సైలెన్స్. బాధ,
వెళ్ళిపోతారు నా వాడు. నవ్వు
కోపం రావద్దు, బాధ రావాలి.
కోపం కూడా వస్తుంది, బాగా కోపం అంటే వెళ్ళిపోరా. అందంగా వచ్చారా? చలి will sir.
Yeah sure.
Manager camera.
Ready. ఎవరు చూడకూడదా? కెమెరా చూడకూడదా? ఎవరు కెమెరా వైపు చూడొద్దు.
Hi sir,
Rolling, action.
hi sir. Sir, sir sir.
Yeah, sure.
చాలా బాగుంది.
పలమనేరు మీడియా మిత్రులకు, print and electronic and social media మిత్రులకు నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మా యొక్క కాగితం మనసులు అనే మూవీకి మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ చాలా thanks చెప్తున్నాను. సో ఆ, గత మూడు రోజులుగా పలమనేరులోనే ఆ, ఈ యొక్క షూటింగ్ అనేది జరుగుతుంది. మా ఈ యొక్క ఆ, జబర్దస్త్లో fame actor and singer Nav Sandeep, at the same time hotel and మరి స- సరిపోదా శనివారం అనే మూవీలో కూడా మేడం రుచిత వర్క్ చేశారు. నెక్స్ట్ ప్రభాకర్ ఫన్ బకెట్లో డైరెక్టర్గా మా మూవీకి చేస్తున్నారు. ప్రభు ప్రభు వర్క్ చేస్తున్నారు డైరెక్టర్గా. సో ఆ, ఈ యొక్క మూవీని ఆ, మంచి మెసేజ్ ఉన్నటువంటి మూవీగా తీయాలనుకుంటున్నాం. ఇది ఓటీటీకి ఇవ్వాలని చెప్పి ఆ, మేము మా టీం అంతా డిసైడ్ అయ్యాం. సో ఓటీకి ఓటీటీకి ఈ మూవీని అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మా టీం ఇప్పుడు మీతో మాట్లాడతారు.
ఆ, నా పేరు వచ్చేసి నవసందీప్. నేను జబర్దస్త్, కామెడీ స్టార్స్ ఇలా టీవీ షోలు అలాగే ప్రైవేట్ సాంగ్స్ కూడా ఆ, రాసి అలాగే పాడుతూ ఉంటాను. ఆ, యూట్యూబ్లో ఆ, నా సాంగ్స్ కానీ ఏవైనా కొడితే మీకు వచ్చేస్తాయన్నమాట. అయితే ఈ పలమనేరు ఆ, నియోజకవర్గంలో వచ్చేసి గత మూడు రోజుల నుంచి మేము కాగితం మనసులు అనే ఒక లవ్ స్టోరీ అయితే ఒక సబ్జెక్టుని తీసుకొని ఆ, షూటింగ్ చేయడం అయితే జరుగుతుందండి. ఆ, అవుట్పుట్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఆ, రిలీజ్ అయిన తర్వాత మీరు చూసిన తర్వాత ఆ, అది ఎలా ఉంటుందో మీకే ఒక అంచనాకు వచ్చే వచ్చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్టోరీ అయితే. ఆ, దీనికి డైరెక్షన్ వచ్చేసి మన ప్రభు గారు అని చెప్పేసి fun bucket director and actor ఆయన. ఆ, ఆయన దీన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ప్లస్ స్క్రీన్ ప్లే, డైలాగ్స్ కూడా ఆయన రాశారు. ఆ, ఇంకొచ్చేసి మన హీరోయిన్గా వచ్చేసి మన రుచిత గారు. ఈమె చాలా సినిమాలలో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ కానివ్వండి, ఆ, లే చాలా చేశారు. ఆ, మేము చేసే ఈ ప్రాజెక్ట్ని అందరూ మనస్ఫూర్తిగా ఆ, స్వీకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరు నేను కూడా కోరుకుంటున్నాను. ఆ, మీ అందరి కోసం ఒక నా సాంగ్స్, నేను రాసిన సాంగ్స్లో ఒక సాంగ్ పాడి వినిపిస్తాను.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా చంద్రన్న, వెనక్కి రా.
ప్రియమైన ప్రేమతో రాసిన ప్రేమలేఖ స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ఊర్వశివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు దేవతవని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేల నేనయ్యింది, నా ప్రాణం అనే కదా నీకు అలుసయ్యింది. రతలో లేని రాధమ్మ చెప్పలేనంత బాధమ్మ, గుండెలో నీదే పేరమ్మ చిరిపినా పోనే పోదమ్మ, రాతలో లేని రాధమ్మ గీతనే గీసినావమ్మ, దాటితే తప్పే నాదమ్మ ప్రేముంటే నువ్వే రావమ్మా. ఈ సాంగ్ కూడా రీసెంట్గా రిలీజ్ చేసాము, యూట్యూబ్ ట్రెండింగ్లో ఉందండి. ఆ, okay, thank you, thank you so much. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ.
పాడమ్మా, సార్ కూడా ఉన్నారు మేడం.
మాట్లాడు సార్.
హలో, హాయ్ అండి. నా పేరు Ruchita Nehani. I born and brought up in Telangana only. First of all, thank you very much, మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నందుకు. It's been two hours and still మా కోసం వెయిట్ చేశారు. Thank you, thank you very much. And main main pillar Madesh గారు, thank you very much sir, thank you so much. అంటే లైక్ ఈ కథ ప్రభు నాకు చెప్పినప్పటి నుంచి ఎవరు ప్రొడ్యూసర్స్ అంటే మారుతూనే ఉన్నారనమాట. సో కానీ ఆయన ఈ కథ నాకు కావాలి, నేను తప్పకుండా చేయాలి, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం, నేను తప్ప దీన్ని ఎవరు చేయలేరు, అండ్ మా ఊర్లో జరగాలి ఇది, ఈ లొకేషన్స్ అన్నీ ఆ, కనిపించాలి అని ఆయనకు అంటే ఇక్కడ ఉన్నందుకు ఆయనకి అంటే అంత ప్రీషియస్ థింగ్స్ అనమాట. ప్రతి చిన్న డీటెయిల్గా ఈ లొకేషన్ నాకు ఇలా, ఈ లొకేషన్ నాకు ఇలా అంటే నాకు ఆ, చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Madesh గారు వన్స్ అగైన్. అండ్ మా హీరో సందీప్, తిన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, already very multi talented. And Prabhu, thank you very much Prabhu, ఆ, నన్ను చూస్ చేసుకున్నందుకు. చాలా మంచిగా ఉండబోతుందండి స్టోరీ. రిలీజ్ అయిన తర్వాత అందరు తప్పకుండా చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే నా ఈ మూవీకి వచ్చేసి అన్నే ప్రొడ్యూసరు. ఒక్కసారి నేను ఒక కథ చెప్పాను, అది కూడా ఫోన్ చేసి ఫోన్లో చెప్పేదన్నమాట కథ. అసలు కథకే ఫిదా అయిపోయిండు, నేను తప్ప ఇంకెవరు దీనికి ప్రొడ్యూసర్ వద్దు అని చెప్పేసి అన్నే ముందుకొచ్చి ఈ సినిమాకి డబ్బులు పెట్టడం జరిగింది. అన్న నువ్వేమి కంగారు పడద్దు, మన మూవీ మంచి సక్సెస్ అవుతుంది.
ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో మనోళ్ళు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, మా వాళ్ళు, మా వాళ్ళు, ఎక్కడికి టిఫిన్ సెంటర్ కానివ్వండి, పూలు తీసుకునే దగ్గర మా వాళ్ళు, మా వాళ్ళు, మా వాళ్ళు. సో నిజంగా మీ ప్లేస్కి మీరు ఇచ్చే వాల్యూ ప్రీషియస్ అండి. చాలా మ- మంచిగా అనిపించింది ఇక్కడ వర్క్ చేయడం.
అలా
I'm very happy. And
అట్నే ఇక్కడ మా కోడైరెక్టర్ ఒక అతను ఉన్నాడు.
ప్రభు గారు మీరు మాట్లాడతారా సార్? ముందు రండి.
నమస్తే,
Prabhu
నేను ఆర్టిస్ట్గా చేస్తాను. అయితే సందీప్ వచ్చి లైన్ చెప్పాడు, చాలా బాగా అనిపించింది. ఒరే దీనికి అంతా మనం అంటే బాగా ఇప్పుడు సిటీలు అన్నీ బాగా డెవలప్ అయిపోయినాయి, పలమనేరు కూడా బాగా డెవలప్ అయిపోయింది. మనం ఎట్లా తీసేదంటే లేదన్నా ఆడ ఎత్తుతాం, లొకేషన్లు ఉన్నాయి, మాదేశం ఉన్నాడు చెప్పినాడు అని చెప్పేసి మాదేశం దీనికోసం ట్రావెలింగ్ కూడా బాగా జరిగినాయండి. మేము అన్నింటినీ బాగా పరిగణలోకి తీసుకొని దీన్ని బాగా చేస్తున్నాము. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రాజెక్ట్ ఉంటాయని అనుకుంటున్నాము. Thank you Madesh అన్న, మంచి అవకాశం ఇచ్చినందుకు. అండ్ దీంట్లో వీళ్ళిద్దరూ సందీప్ హీరోగా, రుచిత హీరోయిన్గా చేస్తున్నారు. బాగా కష్టపడుతున్నారండి. పరిగెత్తేటివి కానీ చెత్తలో పడేటివి కానీ అన్నీ బాగున్నాయి. మీరు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇంకో ముఖ్య విషయం ఈ కథ రావడానికి అంటే ఒక పర్సన్ ముఖ్య కారణం అనమాట. జయచంద్ర అని చెప్పేసి మన లోకల్లోనే మీడియా రిపోర్టర్గా పనిచేస్తా ఉన్నాడు.
జయచంద్ర.
అతను కూడా వచ్చి ఫస్ట్ నేను ఫస్ట్ మనోడికి కథ చెప్పడం జరిగింది. మనోడు దాని తర్వాత అన్న ఒకసారి అన్నకు చెప్పని చెప్పి ప్రొడ్యూసర్ గారికి చెప్పించడం జరిగింది. ఆ కథ విన్న తర్వాత ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వెంటనే ఇమ్మీడియట్లీ అసలు కథ రాసిన తర్వాత ఒక వన్ వన్ వీక్ గ్యాప్లో మొత్తం షూటింగ్కి వచ్చేసాము. అంత ఫాస్ట్గా దీన్ని ఇంతవరకు తీసుకొచ్చిన వీళ్ళిద్దరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండ్ శివ శివ గారికి కూడా సచ్ మంచి టీం అన్నమాట. మాదేశ్ గారికి దొరికిన ఇది అనుకోవచ్చు. And thank you very much అందరికి, అనిల్ గారు కూడా, అందరు.
అనిల్.
సార్ అందరూ వచ్చారా సార్? ఏమన్నా ముందరకు వచ్చారు, నిలబ కూర్చోండి సార్, పర్లేదు.
నల్ల మబ్బులో.